ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ప్రయోజకులు అవ్వాలని అనుకుంటారు. ఈ జీవితంలో బ్రతకటానికి ఏదైనా ఉద్యోగమో లేక వ్యాపారమో చేసి వెల్ సెటిల్డ్ పర్సన్స్ అవ్వాలని అనుకుంటారు. అంటే బాగా స్థిరపడిన వ్యక్తులు అవ్వాలని అనుకుంటారు. అందుకే డాక్టర్ అవ్వాలనుకుంటున్నారు, పోలీస్ అవ్వాలనుకుంటున్నారు, కొందరు లాయర్స్, ఇంకొందరు టీచర్స్, మరికొందరు ఇంజనీర్స్ అవ్వాలనుకుంటున్నారు. ఇంకొందరైతే పెద్ద ఉద్యోగం తెచ్చుకుని విదేశాలలో సెటిల్ అయిపోవాలని కూడా అనుకుంటున్నారు. ఆలోచించండి, 60-70 సంవత్సరాలు ఆయుష్ గల మనిషి 25-30 సంవత్సరాలు కష్టపడి చదువుకున్నది ఇంకో 30-40 సంవత్సరాలు బ్రతకటానికే. మనిషి చేస్తున్న ఈ ఉద్యోగాల వలన ఉపయోగం చనిపోయేంత వరకే. మరి చావు తర్వాత ఏంటి? అనంతకాలము నివసించే ఆత్మ పరిస్థితి ఏంటి? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇలా చెబుతుంది, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరల పోవును. మరణం పేరుతో మనం చేరుకునేది దేవుని దగ్గరకైతే ఆ దేవుడు ఉన్నది పరలోకంలో. భూలోకంలో పుట్టిన ప్రతి మనిషి పరలోకంలో స్థిరపడాలి. దానికోసం ఇక్కడ సిద్ధపడాలి. ఇది తెలియక అందరూ ఈ లోకంలోనే స్థిరపడి నరకానికి జారిపోతున్నారు. అల్పకాల ఈ చిన్ని జీవితంలో ఉద్యోగం సంపాదించిన వారు బాగా స్థిరపడిన వ్యక్తులా, లేక మరణం తరువాత అనంతకాలం జీవించటానికి పరలోకాన్ని సంపాదించిన వారు బాగా స్థిరపడిన వ్యక్తులా? పరలోకము అంటే ఏంటంటే అక్కడ బాధలు ఉండవు, కన్నీళ్లు ఉండవు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. అతీత శక్తులు గల అక్షయ దేహం ఇవ్వబడుతుంది. ఆ దేహానికి మరణం ఉండదు, ఏ రోగాలు ఉండవు, ఏ మోసాలు జరగని అద్భుత లోకమది. తిట్టేవారు ఉండరు, కొట్టేవారు ఉండరు. దేవుని కోసం ఖర్చు చేసిన ప్రతి రూపాయికి నూరంతలుగా ప్రతిఫలాన్ని పొందుకునే లోకమది. అక్కడ సుఖ సంతోషాలకు అసలు లోటే ఉండదు. ఆ లోకంలో సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు. అంటే అక్కడ పొందబోయే జీవితం అన్లిమిటెడ్ అన్నమాట. అంత గొప్ప పరలోకానికి వెళ్ళాలంటే చదవవలసింది డాక్టర్ కాదు, లాయర్ కాదు, టీచర్ కాదు, పోలీస్ కాదు, ఇంజనీర్ కాదు. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు గల పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. ఈ బైబిల్ చదివి పరిశుద్ధ జీవితాన్ని గడిపి పరలోకాన్ని సంపాదించండి. చివరిగా పరలోకాన్ని సంపాదించిన వాడే బాగా స్థిరపడిన వ్యక్తి అని అందరికీ తెలపండి.